ఇటీవల దేశవ్యాప్తంగా జరిగిన ఉప ఎన్నికల్లో గెలుపొందిన కాంగ్రెస్ పార్టీ విజయం పట్ల ఏలూరు జిల్లా దెందులూరు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఆలపాటి నరసింహమూర్తి హర్షం వ్యక్తం చేశారు. రాబోయే రోజుల్లో దేశవ్యాప్తంగా కాంగ్రెస్ గాలి వీస్తుంది అనడానికి ఈ ఎన్నికలే నిదర్శనమని స్పష్టం చేశారు. వాయనాడ్ పార్లమెంట్ స్థానంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ప్రియాంక గాంధీ 4 లక్షలకు పైగా మెజార్టీతో గెలుపొందారన్నారు. అదేవిధంగా జార్ఖండ్ రాష్ట్రంలో ఇండియా కూటమి విజయం సాధించడం పట్ల ఆనందం వ్యక్తం చేశారు. ఇదే విధమైన ఒరవడి కొనసాగాలని, దీనివల్ల దేశంలోనూ రాష్ట్రంలోనూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి కావలసిన ధైర్యాన్ని ఇస్తున్న ప్రజలకు అభినందనలు తెలిపారు.
ప్రజలకు నచ్చి ప్రజలు మెచ్చుకుని కాంగ్రెస్ పార్టీ ఇంకా దేశవ్యాప్తంగా రాహుల్ గాంధీ గారు నాయకత్వం కావాలి, రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలనేటటువంటి ఉద్దేశంతో దేశం మీద జనాలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. అందుకు నిదర్శనగా మొన్న కేరళలో వయనాడులో జరిగినటువంటి బై ఎలక్షన్లో మా నాయకురాలు ప్రియాంక గాంధీ గారు అత్యధిక మెజార్టీ 4,10,000 ఓట్లు మెజార్టీతో బై ఎలక్షన్లో గెలవటం అనేది అది రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ యొక్క విజయానికి నాంది అని చెప్పనని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా కాంగ్రెస్ పార్టీ బలోపేతం కావాలనేటటువంటి దాంట్లో మేము ప్రయాణం చేస్తూ ఉన్నాం కనుక, అలాగే రాష్ట్రంలో షర్మిలా గారు చేసేటటువంటి ప్రతి పని, ప్రతి కృషి కాంగ్రెస్ పార్టీకి ఎంతో బలాన్నిచ్చి రేపు రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి రావాలని, వస్తుందని ఆ దిశగా కాంగ్రెస్ పార్టీ ప్రయాణం చేస్తూ ఉంది. అలాగే.